సహకార ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కర్నూలులో సహకార సంఘం ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు హరీఫ్ భాషా మాట్లాడుతూ కర్నూలు కేడీసీసీ బ్యాంక్ కార్యాలయం ఎదుట కూటమి ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేశారు. 2019 ఎన్నికల ముందు ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడు సహకార సంఘం ఉద్యోగులకు జీవో నెంబర్ 36ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అమలు చేయాలని, ఉద్యోగుల వయో పరిమితి 62 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యోగులుగా వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీమా సహకార యూనియన్ 2019లో జాయిన్ అయిన ఉద్యోగులు వెంటనే, 2019లో జాయిన్ అయిన ఉద్యోగులు వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘ ఉద్యోగస్తులంతా కలిసి మేము ధర్నా చేస్తున్నామండి. ఈ ధర్నాకి ముఖ్య యొక్క ఉద్దేశం వచ్చేసి మాకు వచ్చేసి జీవో నెంబర్ 36 అని చెప్పేసి 11 నెలల తర్వాత క్రితం ఇచ్చారండి. ఈ జీవో ఇంతవరకు అమలు కాలేదండి. తర్వాత పిఆర్సీ వచ్చి 2 పిఆర్సీలు పెండింగ్ ఉన్నాయండి. 2 పిఆర్సీలు కూడా మాకు అమలు చేయలేదు. ఆ 2 పిఆర్సీలు ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటున్నామండి. తర్వాత వచ్చేసి 62 సంవత్సరాలు మిగతా ఉద్యోగస్తులు మరి మాకు కూడా ఖచ్చితంగా 62 ఏళ్ళు ఇవ్వాలని కోరుకుంటున్నాము. తర్వాత 2019లో చేరిన ఉద్యోగస్తులు కంప్యూటరేషన్లో భాగంగా దాదాపు భారతదేశంలోనే మొట్టమొదటిసారి మన కర్నూలు జిల్లా మొదటి పూర్తి స్థాయిలో కంప్యూటరేషన్ జరిగిందండి. దానికి ప్రధాన కారణము 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులే, వాళ్ళని కూడా పర్మనెంట్ చేయాలండి. తర్వాత వచ్చేసి మాకు గ్రాడ్యుటీ వచ్చేసి 2 లక్షల రూపాయలు మాత్రమే ఉందండి. ఆ గ్రాడ్యుటీని ఖచ్చితంగా మాకు 10 లక్షల రూపాయలు చేయాలని కోరుకుంటున్నామండి. తర్వాత ప్రతి వ్యక్తికి ఆరోగ్య బీమా అనేది ఉంటుంది ప్రతి ఉద్యోగస్తులకి, కానీ మా ఉద్యోగస్తుల్లో ఎవరికి ఆరోగ్య బీమా అనేది లేదు. దాన్ని కూడా కల్పించాలని కోరుతున్నాము. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సహకార శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి, లోకేష్ గారికి మేము వేడుకునేది ఒకటే, మా యొక్క న్యాయమైన కోరికలు తీర్చమని కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క సమస్యలకు మా జిల్లా అధ్యక్షుడు, పిఎస్సి అధ్యక్షుడు వారు విష్ణువర్ధన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో సహకరించి వారితో మాట్లాడి చేయిస్తా అన్నాడు. చాలా ధన్యవాదాలు అండి మా చైర్మన్ గారికి. ఇట్లు నా పేరు బి హరిభాష, జిల్లా అధ్యక్షుని.
రాష్ట్ర లెవెల్లో ఈరోజు ప్రతి జిల్లా డిసిసిబి వద్ద ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా 29వ తారీఖు చలో విజయవాడ ఆడ కూడా ధర్నా ఆప్కాబ్ కాడ చేస్తూ ఉన్నాము. మా న్యాయమైన కోరికలు మేము రిటైర్డ్ కావడానికి వచ్చినామే కానీ మా కోరికలు ఏది పూర్తి కాలేదు. 36 ఏళ్ల సర్వీసు నాకు ఇప్పటికి కూడా ఒక 50,000 జీతం లేదు. ఎట్లా బతకాలో ఒకసారి ఆలోచించండి. కాబట్టి నేను ఈ ఇందు మూలంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ గారిని, మంత్రులను, సహకార మంత్రిని, అదేవిధంగా మన జిల్లా చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారిని అందరినీ మనవి చేసుకునేది ఏమంటే, అయ్యా మా పైన కరుణించండి, మా ఫ్యామిలీల పైన కరుణించండి, మాకు కూడా ఇంత జీతాలు వచ్చేటట్టు చేయండి. రిటైర్డ్ అయితే ఒక 1000 రూపాయలు తప్ప పింఛన్ లేదు. ఎట్లా బతకాలో ఒకసారి చెప్పండి. మేము పిల్లలు గల వాళ్ళము, పిల్లలు ఉండారు, పెళ్లి కావాల్సిన పిల్లలు ఉండారు, ఎట్లా బతకాలో మాకే అర్థం కావడం లేదు. కావున ప్రభుత్వము మొన్న రిక్రూట్మెంట్ అయిన ఒక టీచరు 50,000 జీతం తీసుకుంటున్నారు. సంతోషం, వాళ్ళు తీసుకొని మాకు అందజేయండి, మాకు కూడా సహాయం చేయండి. మేము కూడా మనుషులమే కదా. ఇప్పుడు నేను 35 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసినాను, నాకు రిటైర్డ్ అయితే ఒక 10 లక్షలు ఇవ్వండి చాలు, నేను ఎట్లా బతకాలా? ఒకసారి గవర్నమెంట్ వారు ఆలోచన చేసి అందరి మాదిరిగా మనకు కాకుండా మనకు ప్రత్యేకంగా జీవో తెచ్చారు మీరే 2019 36 జీవో అని, ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయండి చాలు. నా పేరు ఎస్ అబ్దుల్ మునాఫ్.